సమైక్య రాష్ట్రంలో యాభై ఎనిమిదేండ్ల పాటు పాలించిన congress టీడీపీ రైతన్నను దగా చేశాయి. వ్యవసాయం కుదేలైనా రైతన్న అప్పుల పాలై ఆత్మహత్యల బాట పట్టిన చోద్యం చూశాయి. అందులో హస్తం పార్టీ అయితే ఏకంగా అన్నదాతల జీవితాలతో చెలగాటమాడింది. నలభై తొమ్మిదేండ్ల పాటు పాలించినా కనీస భరోసా ఇవ్వలేకపోయింది. నాడే కాదు నేడు కూడా అదే తీరుతో ముందుకెళ్తున్నది. ఎన్నికల వేళ రైతుల ప్రయోజనాలకు అడ్డుపుల్లలు వేస్తూ రైతు వ్యతిరేకి అని మరోసారి నిరూపించుకుంటున్నది. కొద్ది రోజుల క్రితం ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడం వృధా, మూడు గంటలే సరిపోతుందంటూ స్వయంగా టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయం తెలిసిందే. దీనిపై అన్నదాత కోపాగ్ని చల్లారక ముందే అదే పార్టీ మరో కుట్రకు తెరలేపింది. రైతు బంధును ఆపాలని ఏకంగా కేంద్ర ఎన్నికల సంఘానికి ఆ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే లేఖ రాసి హస్తం పార్టీ నిజ స్వరూపాన్ని బయటపెట్టారు. రెండు రోజులుగా రైతుల్లో ఆగ్రహం పెల్లిబికుతుండగా ఇదే పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి రైతు బంధు దుబారా ఖర్చు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఒకరి తర్వాత మరొకరు congress అసలు రంగును బయటపెడుతుండగా కర్షక లోకం భగ్గుమంటున్నది. నీళ్లు లేక బోర్లు పడక లక్షల్లో అప్పుల పాలై అన్నదాతలు కష్ట కష్టాలు పడ్డారు. కరెంటు విషయానికి వస్తే అత్యధికంగా మోటార్లపై ఆధారపడిన జిల్లాల్లో కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉండేది. కానీ ఏనాడు నాలుగైదు గంటలకు మించి ఉండేది కాదు. అది కూడా రావడం పోవడం తప్ప కంటిన్యూగా ఉండేది కాదు. ఎప్పుడు వచ్చేదో ఎప్పుడు పోయేదో తెలియని దుస్థితి ఉండేది. ఇవే కాదు, అన్నదాతను ఆదుకోవడానికి ఆనాటి పార్టీలు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయలేదు. విత్తనాల నుంచి మొదలు ధాన్యం విక్రయం వరకు అష్టకష్టాలు పెట్టి అన్నదాతల ఆత్మహత్యలకు ఆనాటి పార్టీలు కారణమయ్యాయి. కానీ స్వరాష్ట్రంలో అధికార పగ్గాలు చేపట్టిన వెంటనే రైతాంగ సంక్షేమానికి సీఎం కేసీఆర్ పెద్దపీట వేశారు. నాటికి నేటికి అన్నదాతల విషయంలో నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.